మరి ఈ వేద పాఠశాలలోకి ఈ చాతుర్వర్ణంలో ఉన్నటువంటి బ్రాహ్మణుల తర్వాత క్షత్రియులకు ఎందుకు అవకాశం లేదు, వైశ్యులకు ఎందుకు అవకాశం లేదు? మేమంటే శూద్రులం అనుకోండి, పక్కన పెట్టండి. హిందువుల హిందువులం అని చెప్పేసి విర్రవీగుతున్నటువంటి ఈ మధ్య మనలో చాలామంది నేను హిందువుని నేను హిందువుని అనుకుంటున్నాను. మా బీసీ ఎస్సీ ఎస్టీలకు చెప్తా ఉన్నా, శర్మ గారు ఏమన్నారు విన్నారు కదా, you people are reservation candidates, reservation లేకుండా సత్తాను చాటుతున్నటువంటి వ్యక్తులం మేమని. అసలు ఈ దేశంలో అందరికంటే ముందు రిజర్వేషన్ అనుభవించింది, నేటికీ రిజర్వేషన్ అనుభవిస్తున్నది బ్రాహ్మణులు మాత్రమే. పౌరోహిత్యాన్ని ఎవ్వడికీ తెలవకుండా అదేదో బాంబులు తయారు చేస్తున్న కర్మాగారం లాగా వేద పాఠశాలలోకి ఎవరిని రానివ్వకుండా వాళ్ళ తాతలు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ మనుమలు, వాళ్ళ మునిమనుమలు కూడా అదే వేట వేద పాఠశాలలో ఉపనిషత్తులు అవన్నీ నేర్చుకొని, మంత్రాలు నేర్చుకొని పౌరోహిత్యాన్ని ఏ కష్టాన్ని చేయకుండా ఏం చేయకుండా పౌరోహిత్యాన్ని చేస్తూ డబ్బులు సంపాదిస్తూ రిజర్వేషన్ అనుభవించింది మీరు. కావాలంటే పండిట్ జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి తీసుకుంటే అత్యధికంగా ప్రధానమంత్రులుగా రిజర్వేషన్ అనుభవించింది కూడా మీరే. సుప్రీంకోర్టు జడ్జిలుగా కూడా రిజర్వేషన్ అనుభవించింది మీరే. జనరల్ కోటాలో ఈ దేశంలో అందరికంటే ముందు విద్య మీకే ఉంది కాబట్టి ఆ విద్య అనేటువంటి దానివల్ల రిజర్వేషన్ అనుభవించింది మీరే.